నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము కనిపిస్తుంది కానీ వాటర్ ఫాల్కి అయితే వచ్చినామండి. ఇది ఒక ఫారెస్ట్లో ఉంటుంది. ఇక్కడికి రావడానికి అయితే మనము నిర్మల్ డిస్టిక్ మనకు తాండ్రా అనే హైవే రోడ్డు ఉంటుంది, తాండ్రా విలేజ్. అక్కడ నుంచి లోపలికి రావాలి. గ్రామ పంచాయతీ వచ్చేసి ఇది వాస్తాపూర్ అనే గ్రామ పంచాయతీ అండి. అక్కడ నుంచి మనకు వాస్తాపూర్ గ్రామ పంచాయతీ నుంచి అయితే ఒక కిలోమీటర్ అయితే మనము బై వాక్లో రావాలండి. ఎందుకంటే మనకు మనమైతే ఒక వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నామండి. ఇది వాటర్ ఫాల్ అనేది మన ఒక గిరిజన వాస్తాపూర్ గ్రామానికి వచ్చినప్పుడైతే వాళ్ళు అక్కడ వరకే తెలియ చూడండి, బాగుంటుంది. ఇది ఎవరికి తెలీదు. ఈ వర్షాకాలంలో అయితే స్టార్ట్ అవుతుంది, జూన్లో మొదలై మనకు మిరుగు తర్వాత మిరుగు తర్వాత అంటే అదే జూను స్టార్టింగ్లో ఫస్ట్ వీక్లో మొదలవుతుంది అటు వర్షము. మన ఇది వాటర్ ఫాల్ అనేది ఫ్లో అనేది. ఇక తర్వాత మనకు ఫిబ్రవరి వరకు అయితే ఈ వాటర్ ఫాల్ ఫ్లో అనేది ఉంటుందంట. చాలా కనువిందు చేస్తుందట. అక్కడ వరకు అయితే లేదాము, వెళ్ళి చూద్దాము కూడా ఇది అన్నట్లు. అది అక్కడ గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి అయితే ఒక కిలోమీటర్ ఉంటుందట. మనం బై వాక్లో వచ్చినాము, కనిపిస్తుంది ఇదే రోడ్డు అంతా మట్టి రోడ్డు. ఇక లోపలికైతే అక్కడ వరకు వెళ్ళి చూద్దాము ఎట్లుంటా అనేది. ఇక్కడికి వస్తారా అన్న? చూడేటోళ్ళు వస్తారు ఇక్కడికి?
వస్తున్నారు సార్, బాగా వస్తున్నారు.
ఎప్పుడెప్పుడు వస్తారన్నా?
ఆదివారం బాగా ఉంటారు.
ఆదివారమా?
అవు,
ఎక్కడ నుంచి వస్తారు చూడడానికి ఇక్కడికి?
బాగా దూరం నుంచి వస్తున్నారు సార్, హైదరాబాద్.
అవునా?
అవు, బాగా బాగా దూరం నుంచి వస్తున్నారు తెలిసిన వాళ్ళు.
ఆహాహా.
ఇలా ఇట్లానే సెల్లా వీడియోలు తీసి అప్లోడ్ చేస్తే చూస్తారు.
చూస్తారా? ఓకే ఓకే, కూడా అక్కడ వరకు అయితే వెళ్ళే చూద్దామండి. ఈ గ్రీనరీ అయితే మంచిగా, ఇక మనకు వర్షం పడ్డ కారణంగా ఇప్పుడు మూడు రోజుల నుంచి వర్షం ఉంది కాబట్టి మంచి గ్రీనరీ అయిపోయింది.
అవును సార్,
చూస్తుగా ఎంత పచ్చ అయిపోయింది కదా.
అవును సార్, అవును సార్. ముళ్ళులు ఉంటాయి.
బ్రహ్మజంబుడు అంటారండి, కనిపిస్తుంది కదా ఈ చెట్టు అయితే బ్రహ్మజంబుడు చెట్టు. ఈ పండ్లు తింటారా?
అవు, తింటారు సార్.
అవి ఎప్పుడు తింటారు? ఎర్ర పండు పండు మక్కినాక తింటారా?
అది ఎండ. అవు అవు, తిన్నారు సార్.
తిన్నావా నువ్వు ఎప్పుడన్నా? ఆహా, దేనికి పని చెప్తుంది మరి అది?
అది దేనికో పనికి వస్తుంది బాగా మంచిగానే అంటారు పెద్దలు.
ఆహా, చూస్తారు అంటే రెండు ఎత్తున్నాయి బొమ్మ బ్రహ్మజంబుడు చెట్లు. ఇదంతా ఉన్నది, వాడకున్నది కదా.
అవు,
ఇవన్నీ చెట్లు కనిపించారు అవన్నీ అండి, బ్రహ్మజంబుడు చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఇదంతా అవే. ఇక్కడ నుంచి అదంతా అదే ఉంది. ఈ పండ్లు తింటారు అనుకుంటా, నాకు తెలిసి నేను కొన్ని వీడియోలలో చూసిన.
అవును సార్.
ఇంకా కిందికి పోవాలా, ముందరకు పోవాలా?
అవు, ముందు దాకా పోవాలి సార్.
ఆ వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి మరి? వాటర్ ఫాల్
ఈ వాగు నుంచి వస్తున్నాయి సార్. ఇదిగా.
వాగు నుంచే?
అవు, లొద్ది నుంచి.
ఆహా, లొద్ది లొద్దున్నది ముందట.
అవు అవు.
ఆహా, ఇవి మళ్ళీ ఎండ కలిస్తాయి పోయి వాటర్ ఫాల్
వాటర్ ఫాలు అటు కింది బాగా పెద్ద.
ముందరికి వెళ్ళిపోతుందా ఇక?
అవు,
చూస్తురండి, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది కదా, అంత పూత పట్టింది కదా ఎర్ర ఎర్రగా. ఇది అదే కదా కాయ పట్టిందా?
ఇంకా ఆవు కాయ అదే సార్, పచ్చగా కనిపిస్తున్నది.
పూత అయింది కదా ఇప్పుడు, పూత ఇప్పుడైంది కదా.
ఆవు పూతున్నది. ఆవు
ఎప్పుడు వస్తుంది కాయ ఇప్పుడు ఇది పండులాగా?
కాయ ఎండాకాలం వస్తుంది.
అమ్మా ఇప్పుడు పూత పట్టి ఎండాకాలం తింటారు కదా.
ఆవు ఎండాకాలం బాగుంటాయి.
చూస్తారు కదండి, ఇదంతా ముళ్ళు మాత్రం ఘోరంగా ఉన్నది.
దానిమ్మ లెక్కనే.
దానిమ్మ ఎక్కువ ఉంటుందా?
ఆవు పండ్లు.
ఆహా పండు చూస్తురండి, ఇది ఫస్ట్ టైం ఇదే దగ్గర నుంచి అయితే చూస్తున్నారు.
ఆవు
బాగా బ్రహ్మ జమ్ముడు సంబంధించిన చెట్టు చూస్తారు, ఇదంతా అదే. ఈ కాయ ఉంది కదండి, కాయ ఈ పువ్వు పూత ఇప్పుడు పడుతుందట.
ఆవు
ఇప్పుడు వచ్చి ఎండాకాలము తింటారు ఇది, అంటే చలికాలము అంటే బాగా టైం పడుతుంది మరి ఇవి పెరగడానికి.
ఆవు ఆవు
అది సంగతి అన్నట్లు. మీకు ఎంత ఉందో వ్యవసాయము?
ఇప్పుడైతే మంచిగా ఉన్నది సార్.
ఏమేమి వేసారు మీరు?
పత్తి సోయా వేసిన.
అవునా?
అవును సార్.
ఒక్కడే వేసుకుంటావా ఇంకా మీ వాళ్ళు వేస్తారా అంటే?
తమ్ముడు ఉన్నాడు, నాన్న ఉన్నాడు, ముగ్గురం కలిసి చేస్తున్నాం.
అవునా? ఓకే. మనమైతే ఇట్లా ఆ ఊరు నుంచి అయితే ఒక కిలోమీటర్ అయితే నడుచుకుంటే ఈ రోడ్డు మార్గం గుండా వచ్చినామండి. మొత్తానికైతే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. వర్షం పడ్డ కారణంగా బాగా అంత కొద్దిగా మట్టి, ఇదంతా బంక మట్టి కాబట్టి కొద్దిగా జారుడు జారుడుగానైతే ఉంది. అది సంగతి అన్నట్టు చూస్తారు అది. ఇక్కడ ముందడుకోవాలి ఇంకా దాని పోనా సంగతి చూస్తారు కదండి.
ముందుకు పోవాలి సార్.
వాటర్ ఫ్లో అనేది స్టార్ట్ అయింది మనకు. వర్షాకాలం ఫుల్ పారుతుంది కావచ్చు, ఇట్లా దాటుతుందా రోడ్డు?
ఆవు పుల్లు పారుతుంది సార్, దాటరాదు సార్.
దాటరాదు ఇక.
ఆవు వర్షం పెద్దది వస్తే దాటరాదు.
ఆహాహా దాటరాదు ఇక.
ఆవు
ఓకే ఓకే, చూస్తూనే ఏర్పడుతున్నది. చిన్న ఉన్నది కాబట్టి కదా ఇక్కడ నుంచి వస్తాయి వాటర్.
అవును సార్. ఇక్కడ నుంచి వస్తున్నా సార్, ఇక్కడ నుంచి వస్తుంది.
చూస్తున్నారు కదండి.
రెండు నుంచి ఆవు రెండు కలుస్తాయి.
ఇక్కడ రెండు ఉన్నాయి కదా, రెండు కలుస్తాయి కదా. చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అయితే వాటర్ ఫ్లో వస్తున్నట్లు వాగుది. ఈ వాగు పోయి అటు కిందికి అట్లా వెళ్ళిపోతుంది. ఇక్కడికి వెళ్ళి కూడా ఒక వాటర్ ఫ్లో చిన్నది వస్తుంది చూసిన పాయ. ఇవన్నీ పాయలన్నీ కలిసేసి ఇక్కడ నుండి ఒక పాయ వస్తుంది చూసినారు కదా, ఇది అని కలిసేసి ఇట్లా వెళ్ళిపోతుంది అన్నట్లు. అది సంగతి. పోదాం అటు పోదామా? ఇది దాటతుందిగా ఒక్క నిమిషం.
పోదాం సార్. ఆవు
మన వాటర్ ఫాల్ కిందికి పడుతుందట, అది కింద పడుతుంది, వాటర్ కింద పడుతుంది కదా. అక్కడ వరకు అయితే వెళ్దాము. ఒక వాగునైతే క్రాస్ చేస్తున్నాము అనిపిస్తుంది కదా ఈ సంగతి అన్నట్టు. ఇప్పుడైతే కొద్దిగా వర్షాలు, నిన్న మొన్న పడ్డ వర్షాలకు కొద్దిగా ఫ్లో అనేది కొద్దిగా తగ్గింది, కానీ ఫుల్ వాడుతుంది అట వర్షం, ఇది వాగు అనేది. అది సంగతి అని చూస్తారు కదా. స్లీపర్ స్లీపర్ అవుతున్నది, జారుతున్నది కొద్దిగా వాటర్ బండలు ఉన్నాయి కాబట్టి. సంగతి అన్ని బండలే ఉన్నాయండి కాబట్టి అది సంగతి అన్నట్లు. మొత్తానికైతే ఇట్లా చూస్తున్నాండి. ఇక్కడికి ఒక పాయ వచ్చింది, ఇక్కడ నుంచి ఒక పాయ ఇక్కడ కలిసేసి ఇట్లా వాటర్ ఫ్లో అనేది ఇట్లా వెళ్ళిపోతుంది అన్నట్టు. అది సంగతి. అక్కడ వరకు ముందు వరకు వెళ్దాం చూద్దానండి. ఇదంతా వాడుతుంది కావచ్చు వర్షాకాలం ఇదంతా.
ఇదంతా నీళ్ళు ఉంటాయి వాటర్.
మీరు రారాదు మరి కదా. వాటర్ ఇట్లా కూడా కొన్ని వచ్చినాయి చూసిరు కదండి. ఇక్కడ కూడా అంతా మేము నడిచేది ఆ మార్గంలో కూడా మొత్తం వాటరే ఉంటుంది, ఇక్కడ నుంచి రారాదు అన్నట్టు. అది సంగతి అని చూస్తారు కదా, చిన్నగా ఉన్నది కాకపోతే ఫిర్బి ఇది పా ముందడుకున్న తర్వాత పెద్ద అవుతుంది అన్నట్టుగా. ఇక్కడ వచ్చిన తర్వాత పైనుంచి కింద ఇది అదేనా?
ఇదే సార్, కింద నుంచి చూద్దాం,
అవునా? కింద నుంచి చూద్దాం ఫస్ట్. ఇది చూపెడదాం ఇట్లా చూద్దాం రండి. ఈ వాటర్ ఫ్లో చూసిరు కదండి.
అక్కడ పోదాం.
రండి రండి రండి. ఇట్లా వచ్చింది. ఇట్లా వచ్చిన తర్వాత చిన్న మెట్లు మెట్లుగా కిందికి పడుతుంది అన్నట్టు చూస్తారు కదండి. ఇది ఇట్లా వచ్చేసిందిగా, అట్లా పడి ఇటు వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇక్కడ ఒక స్టెప్ ఉంది చూద్దామండి. ఓ హైట్ బాగానే ఉన్నదిగా. అది సంగతి చూస్తారు కదండి. ఫైనల్లీ మనమైతే వాటర్ ఫాల్కి అయితే రీచ్ అయినా కనిపిస్తుంది కదా. ఇది ఇట్లా కింద పడుతుంది అన్నట్టు కనిపిస్తుంది కానీ ఇక వాటర్ రే వర్షాకాలం ఫుల్ పడ్డప్పుడు మొత్తం ఫుల్ పడుతుంది కదా, ఇదంతా పడుతుంది.
ఫుల్ ఉంటుంది సార్.
ఇప్పుడిప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ ఫ్లో అనేది బాగానే ఉన్నది. చిన్నగా మంచి కింద మనం చూడడానికి అయితే బాగానే ఉన్నది. అది అంత ఇబ్బందికరంగా ఇక్కడికి వచ్చి ఏమి ఇబ్బందికరంగానే తెలియదు. కాకపోతే జాగ్రత్త ఉండాలి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చినప్పుడు అయితే. అది సంగతి చూస్తారు కదా. కిందికి వెళ్ళి అయితే చూద్దాం రండి ఒకసారి. అక్కడికి వెళ్ళి మనము అక్కడ నుంచి అక్కడ నుంచి వెళ్ళాలిగా పోయిందా.
అక్కడ నుంచి
మనమైతే కింది నుంచి చూద్దాం రండి. కింది అయితే పైనుంచి చూసినాం కదా. ఇక వర్షాకాలం అయితే ఇటు రావడానికి అయితే అవకాశం ఉండదంట, తను మాట్లా మాటలు అయితే చెప్తున్నాడు. ఇక ఎందుకంటే ఫుల్ వాడుతుంది కాబట్టి వాగు దాటరాదు కావచ్చు.
వాటర్ వాగు దాటరాదు.
ఇప్పుడు మేము దాటుకుంటూ వచ్చినాం కదండి.
వర్షం ఇటు వర్షం వచ్చిన గంటలోనే దిగిపోతుంది.
దిగిపోతుంది, వాగు దిగిపోతుంది.
వాగు దిగిపోతుంది, ఏం కాదు, దిగ
ఆహా, తర్వాత దిగచ్చు. కానీ వర్షము పడ్డప్పుడు రారాదు ఇక, ఎందుకంటే వాటర్ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా.
పడేటప్పుడు. అవును సార్.
అది సంగతి చూస్తారు కానీ కిందికి దిగడానికి అయితే ఇట్లా మార్గం అయితే ఇట్లుందండి, చూస్తారు కదా. అది సంగతి.
అంత రాళ్ళు రాళ్ళు ఉన్నాయి. మంచి దిగడానికి అయితే బాగానే ఉంది. మెట్ల మార్గం లాగానైతే కిందికి ఉంది, కనిపిస్తుంది కదా. వర్షాకాలం అయినా కానీ ఈ ఆదిలాబాద్ సంబంధించి నిర్మల్ సంబంధించినటువంటి ఈ వాటర్ ఫాల్స్ కానీ అడవి కానీ చాలా అందంగానైతే తయారవుతుందండి. ఎండాకాలం ఎంత మొత్తము బోడ బోడ అంటే ఏం పచ్చదనం లేకుండా ఎట్లుంటుందో, వర్షాకాలం వస్తే మాత్రం అంత సుందరంగానైతే తయారవుతుంది, కనిపిస్తుంది కదా. ఫైనల్లీ మనం వాటర్ ఫాల్కి అయితే రీచ్ అయినాం, కనిపిస్తుంది కదా. ఫ్లో అయితే బాగానే పడుతుంది. ఇట్లా పైనుంచి వచ్చినామండి, కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వచ్చిన పైనుండి కింది వరకు అయితే వెళ్దాం రండి. కింది నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. అంత మట్టి మట్టి ఉన్నది, కొద్దిగా జారుడు జారుడు ఉన్నది బండలు కూడా. చూసుకుంటా మనం కింది దిగేటప్పుడు కూడా జాగ్రత్తగా దిగాల, అది సంగతి అన్నట్టు. మొత్తానికైతే మనము వాటర్ ఫాల్కి అయితే వచ్చినామండి. చూస్తా మీకు మా నా ముందరైతే ఒక అందమైనటువంటి వాటర్ ఫాల్ది పైనుంచి వాడేటువంటి ఒక సుందరమైన అందమైనటువంటి ఫ్లో ఉందండి. చూస్తారా, చూడండి, ఓకేనా. అది అయ్యో చూస్తున్నారు కదండి, ఎక్సలెంట్ ఉందిగా. ఇదైతే ఇప్పుడు చిన్నగా ఉన్నది, వర్షాలు చిన్న వర్షాలకే ఇట్లా చిన్న మామూలుగా వాడుతుందండి. బాగా వర్షాలు పడ్డప్పుడు మాత్రము ఇటు రావడానికి అయితే అవకాశం ఉండదట. ఇదంతా కొద్దిగా మునిగిపోయి ఉంటుంది అన్నట్టు కనిపిస్తుంది, చూస్తేనే ఏర్పడుతుంది. ఆ అట్లా వాడుతుంది, పైనుంచి అయితే వాడుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇట్లా వాడి ఇట్లా వెళ్ళిపోతుంది, ఇదంతా మొత్తం ఇక ఫారెస్ట్లోకి వెళ్ళిపోతుంది, డీప్ ఫారెస్ట్ ఇదంతా లోపలికి, ఈ ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోతున్నట్లు. ఇదంతా పైనుంచి వాడుతుంది. బాగా వర్షం పడ్డప్పుడు ఈ పైనుంచి వస్తుందట, కనిపిస్తుంది కదండి ఇది అన్నట్టు సంగతి. ఎక్సలెంట్ ఉంది వ్యూ అయితే మాత్రం. ఫస్ట్ వాటర్ ఫాల్ వర్షాకాలంలో అయితే ఫస్ట్ వాటర్ ఫాల్ అయితే విజిట్ చేయడం అయితే ఫస్ట్ ఇది. మంచిగా ఉంది, ఒక సుందరంగా సింపుల్గా ఇక్కడికి రావడానికి అయితే బాగుంది. కానీ వర్షం బాగా పడ్డప్పుడు మాత్రం ఇక్కడ రావడానికి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులే. అది సంగతి. పైనుంచి వచ్చిన మనము అక్కడ నుంచి కూడా ఫుల్ వాటర్ పడుతుంది, ఆ పైనుంచి వాటర్ పడుతుంది అంట. ఇప్పుడైతే తక్కువ ఉంది కాబట్టి ఇది ఈ రకంగా ఉందన్నట్టు. అందమైన వాటర్ ఫాల్కి అయితే మనం రావడం జరిగింది. చూస్తున్నారు ఎంత సూపర్ ఉందండి, అది సంగతి అన్నట్టు. చూడండి చుట్టూ ఎక్సలెంట్ ఉంది కదా, అది సంగతి చూస్తున్నారు కదండి. అది వాటర్ వచ్చినప్పుడు బాగా వర్షం పడ్డ కారణంగా వర్షాలు బాగా పడితే మాత్రం ఇక్కడికి రారాదట, ఫుల్ వాడుతుంది అంటే. ఇది చూడడానికి బాగా సూపర్ ఉందండి. ఎంత ఇక్కడికి మంది వస్తారా అన్నయ్య?
వస్తారు సార్, ఆదివారం బాగా
ఎప్పుడు వస్తారు? ఆదివారం నాడు వస్తారు. ఇక్కడ దిగచ్చా లోపల? ఇక్కడ దిగచ్చా?
దిగచ్చు.
పోతున్నది అంతా
లోతు కొద్దిగానే ఉన్నది, ఇంతనే లోతు లేదు బాగా.
మంచి.
మునగడు ఇంత ఇంతనే వస్తుంది.
కానీ వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త ఉండాలండి. ఎందుకంటే మనం ఇక్కడ ఈత రాని వారు కానీ అట్లాంటి వాళ్ళు కానీ కొద్దిగా వాటర్లో దిగడానికి కూడా సేఫ్టీ పర్పస్ అయితే సేఫ్టీ చూస్ చేసుకొని దిగాలి.
అవును సార్,
ఎందుకంటే వర్షక వర్షాల కారణంగా ఎక్కడ ఏం లోతు ఉంటుందో ఎట్లుంటుందో కూడా మనకు తెలియదు కాబట్టి ఈ వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త ఉండాలండి. అది సంగతి చూస్తూ అది
జాగ్రత్త ఉండాలి.